చక్కెర ధర 10% పెరుగుట వలన ఒక కుటుంబం దాని వాడకంలో ఎంత శాతం తగ్గించినా ఖర్చు మారకుండా ఉండును. 10% పెరిగింది, 10% హైక్ పెరిగింది అంటే 1/10 పెరిగింది అని అర్థం. ఓకేనా? సో 1/10 పెరిగింది అంటే 10 ఉండేది 11గా మారింది. 10 ఉండాల్సింది 1/10 పెరిగింది, 10లో 1 పెరిగింది, 11 అయింది. ఇప్పుడు మనం కనుక్కోవాల్సింది ఏంటి అంటే తగ్గించాల్సిన శాతం. తగ్గించాల్సిన శాతం మరి దేన్ని తగ్గించాలి? పెద్ద విలువని తగ్గించాలి. 11ని తగ్గించి 10 చేయాలి. అంటే నేను 11ని 1 తగ్గించాలి. సో 1/11, 11ని 1 తగ్గిస్తే 10 అవుతుంది. So 1/11 of 100% 9 1/11% is the required answer. That is given in the first option. Okay. ఒక వ్యక్తి 1200 రూపాయలతో ఒక టైప్ రైటర్ను కొని 200 పెట్టుబడి పెట్టి మరమ్మతులు చేయించి 1680కి అమ్మిన లాభ శాతం ఎంత? 1200 పెట్టుబడి పెట్టుకున్నాడు. పై పెట్టుబడి అంటే మరమ్మతుల కోసం 200 రూపాయలు అదనంగా ఖర్చు పెట్టాడు. మొత్తం 1400 ఖర్చు అయింది. ఇప్పుడు దాన్ని 1680కి అమ్ముతున్నాడు. 1680 అయితే అతనికి వచ్చేది లాభమా నష్టమా? ఎస్, లాభం. ఎక్కువ అమ్ముతున్నాడు. మరి ఆ లాభ శాతం ఎంత అంటే ఎంత ఎక్కువ అమ్మాడండి? 280 అపాన్ కొన్న వెల 1400 ఇంటూ 100%. మీకు టెస్ట్ 1లో చెప్పాను, లాభ శాతం అంటే భేదం బై చిన్న విలువ ఇంటూ 100%. సో ఇది కనుక మీరు సింప్లిఫై చేస్తే you'll get exactly 20% profit. 20% లాభాన్ని పొందాడు. First option. A by B plus C, A by B plus C is equal to B by C plus A is equal to C by A plus B is equal to K అయితే కే విలువ ఎంత? సో ఇలా సైక్లిక్ ఆర్డర్ వచ్చినప్పుడు simple short cut, A is equal to B is equal to C, B is equal to C is equal to A, C is equal to A is equal to B. So A is equal to B is equal to C కాబట్టి ఏ విలువైనా ప్రతిక్షేపించుకోవచ్చు. అతి చిన్న విలువ 1ని ప్రతిక్షేపిస్తే తొందరగా ఆన్సర్ కనిపెట్టవచ్చు. మీరు ఎప్పుడైతే 1ని సబ్స్టిట్యూట్ చేస్తారో 1 by 1 plus 1 1 by 2, 1 by 1 plus 1 1 by 2, 1 by 1 plus 1 1 by 2. So k is equal to nothing but 1 by 2. So that 1 by 2 is given in the second option. ఇద్దరు వ్యక్తులు జీతాల మధ్య నిష్పత్తి 4:7, 25 రూపాయలు పెరిగిన కొత్త నిష్పత్తి 3:5 అయిన వారి జీతాలు కనుగొనుము. So 4:7, 4 parts 7 parts, 300 250 Tally అవ్వట్లేదు, ఎలిమినేటెడ్. 4 పార్ట్స్ 250 అవ్వదు, 7 పార్ట్స్ 300 అవ్వదు, 4 పార్ట్స్ 225 అవ్వదు, కాబట్టి ఇది కూడా ఎలిమినేటెడ్. 4 పార్ట్స్ 200 అవ్వచ్చు, చెక్ చేద్దాం. 4 పార్ట్స్ 200 అవ్వచ్చు, అప్పుడు 7 పార్ట్స్ ఇంటూ 50 350 అవుతుంది. ఎస్, సెట్ అయింది. ఇంకా డౌట్ ఉంటే ఏది కాదనే ఆప్షన్ కూడా ఉంది కాబట్టి ఇంకా డౌట్ ఉంటే నెక్స్ట్ స్టేట్మెంట్ కూడా చెక్ చేయండి. 25 25 పెంచితే కొత్త నిష్పత్తి 225:375. ఓకేనా? 225:375, 25 nines and 25తో ఇది క్యాన్సిల్ చేస్తే 15, మళ్ళీ 3 threes 3 5 3:5 Tally అయింది. సో ఎలిమినేషన్లో వెళ్తున్నాను, ఎక్సెల్లో ఈక్వేషన్ రాయకుండా. నేను థర్డ్ ఆప్షన్ చెక్ చేసినప్పుడు ఇచ్చిన ప్రతి స్టేట్మెంట్ టాలీ అయింది. ఫస్ట్ స్టేట్మెంట్ 4:7 రేషియోలో ఉన్నాయి. 25 25 రెండింటికి కలపగా 3:5 రేషియోలోకి వచ్చినాయి. కాబట్టి ఆన్సర్ ఏంటండి? Third option. అసలు 2500 రూపాయలకు 3 సంవత్సరాలకు 75 రూపాయలు వడ్డీ అయిన వడ్డీ రేట్ ఎంత? 3 సంవత్సరాలకు 75 అంటే ఒక సంవత్సరానికి 25 రూపాయలేగా. నాకు 3 సంవత్సరాలకి 75 రూపాయలు వడ్డీ వచ్చింది అంటే సంవత్సరానికి ఎంత అండి? బై 3 చేస్తే 25. దేంట్లో? 2500లో. 2500లో 25 సరిగ్గా ఎంత శాతం? 1%. కొంత సొమ్ము చక్రవడ్డీ రేటున 3 సంవత్సరాల్లో 3 3/8 రెట్లు అవుతుంది. అయినా సంవత్సరానికి వడ్డీ రేట్ ఎంత? రేషియో షార్ట్కట్ మెథడ్ చెప్తున్నాను వినండి. 3 3/8ని మీరు 27/8 అని రాయొచ్చు. నథింగ్ బట్ 27:8. 2 సంవత్సరాలంటే స్క్వేర్ రూట్ ఫైండ్ చేయాలి, 3 సంవత్సరాలంటే క్యూబ్ రూట్ ఫైండ్ చేయాలి. సో 3 సంవత్సరాలు అన్నాడు కాబట్టి క్యూబ్ రూట్ ఫైండ్ చేయండి. మీకేమొచ్చింది? 3:2 వచ్చింది. 27కి ఘనమూలం 3, 8కి ఘనమూలం 2. ఇప్పుడు వడ్డీ రేట్ ఎంత అంటే ఇక్కడ పెరిగిన పర్సంటేజ్ వాల్యూ ఎంత అదే. సో 3 2 కంటే 1 ఎక్కువ, 2 మీద 1 పెరిగింది. Half percentage, half is nothing but 50% is the required answer. మీరు amount A is equal to P into 1 plus R by 100 whole power and formulas చేసిన వాళ్ళకి చాలా లేట్ అవుతుంది. నేను చెప్పిన షార్ట్ కట్ ఫాలో అయిన వాళ్ళు ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో ఆన్సర్ చెప్పొచ్చు. ఏం లేదు, 27 8 cube root find చేస్తే 3 2ని కంపేర్ చేసినప్పుడు హాఫ్ రేట్ ఆఫ్ ఇంక్రీజ్. 3 అవ్వాలి అంటే 2కి ఎంత పెంచాలి? 1 పెంచాలి. 2 మీద 2 మీద 1 వడ్డీ అన్నట్టు 2 మీద 1 వడ్డీ. ఆన్సర్ ఏంటి? Half, 100%. Okay, half into 100% value is 50%. ఒక పురుషుడు, ఒక స్త్రీ, ఒక బాలుడు ఆ పనిని వరుసగా 20 రోజులు, 30 రోజులు, 60 రోజుల్లో చేయగలరు. 2 రోజులలో పని పూర్తి కావడానికి ఇద్దరు పురుషులు మరియు 8 మంది స్త్రీలకు ఎంతమంది బాలురు సహాయకులుగా అవసరం? ఇది మనం గొలుసు సూత్రం చైన్ రూల్ అప్లై చేస్తే ఈజీగా చేయొచ్చు. M1 D1 is equal to M2 D2 concept. కొంచెం పెద్ద ప్రశ్న ఇది. ఒక పురుషుడు ఒక పనిని 20 రోజుల్లో చేయగలడంట. నెక్స్ట్ ఒక స్త్రీ, ఒక ఉమెన్ 30 రోజుల్లో చేయగలదంట. ఒక బాలుడు, one boy can do it in 60 days. ఓకేనండి. దీని ప్రకారంగా నాకేమర్థమైంది అంటే మనం గమనించినట్లయితే 20కి 3 రెట్ల 60 అంటే ఒక పురుషుడు is equal to ముగ్గురు బాలురు. ఒక పురుషుడు ముగ్గురు బాలురితో సమానం. 30కి రెట్టింపు 60 అంటే ఒక స్త్రీ ఇద్దరు బాలురకు సమానం. ఒక స్త్రీ ఇద్దరు బాలుర సామర్థ్యానికి సమానం. ఇప్పుడు క్వశ్చన్ ఏంటి అంటే మనకి ఈక్వేషన్ తయారు చేస్తున్నప్పుడు అన్నీ ఒకే వేరియబుల్లో ఉండేలా మార్చాలి. అయితే ఇక్కడ మనకు అడిగింది ఏంటంటే ఇద్దరు పురుషులు ప్లస్ 8 మంది స్త్రీలు ప్లస్ ఎంతమంది బాలురు తెలియదు, ఎక్స్ మంది బాలురు ఆ పనిని ఎన్ని రోజుల్లో చేయాలి? ఎన్ని రోజుల్లో? 2 రోజుల్లో పూర్తి చేయాలి. 2 డేస్లో పూర్తి చేయాలి. 2 డేస్. మరి ఇక్కడ ఇద్దరు పురుషులంటే 6 బాలురు ప్లస్ ఒక స్త్రీ ఇద్దరు బాలురకు సమానమైనప్పుడు 8 మంది స్త్రీలు, 16 బాలురు ప్లస్ సమ్ ఎక్స్ మంది బాలురు ఆ పనిని 2 రోజుల్లో పూర్తి చేయాలి. అంటే 22 ప్లస్ సమ్ ఎక్స్ మంది బాలురు ఆ పనిని 2 రోజుల్లో చేస్తారు. నాకేం తెలుసు, ఒక బాలుడు మాత్రమే ఆ పనిని 60 రోజుల్లో చేస్తాడు. ఇప్పుడు ఇది కన్సిడర్ చేసినట్లయితే ఈ రెండు ఈక్వేషన్స్ చూడండి, ఆన్సర్ దొరుకుతుంది.
Some X boys can do 22 plus X boys 2 days, 1 boy 60 days. M1 D1 is equal to M2 D2 concept apply చేయండి. M1 D1 is equal to M2 D2. So M1 D1 22 plus X into 2, 22 plus X into 2 is equal to 1 into 60, 1 into 60. Solve చేస్తే 22 plus X is equal to 30. అప్పుడు నాకు x is equal to 8 వచ్చింది. సెకండ్ ఆప్షన్లో ఇవ్వబడింది. ఇక్కడ పురుషుడి కంటే బాలురు 3 రెట్ల సమయం తీసుకుంటున్నాడు కాబట్టి ఒక పురుషుడు ముగ్గురు బాలురితో సమానం. స్త్రీకి రెట్టింపు కాలంలో చేస్తున్నారు కాబట్టి ఒక స్త్రీ ఇద్దరు బాలురికి సమానం. క్వశ్చన్ని మొత్తాన్ని ఇద్దరు పురుషులు ఆరుగురు బాలురు అవుతారు. ఒక పురుషుడు ముగ్గురు అయినప్పుడు ఇద్దరు పురుషులు ఆరుగురు బాలురు అవుతారు. ఒక స్త్రీ ఇద్దరు బాలురు అయినప్పుడు 8 మంది స్త్రీలు 16 మంది బాలురు అవుతారు. వాళ్ళకి ఎక్స్ మంది బాలురు సహాయం చేస్తున్నారు. అయితే 22 ప్లస్ ఎక్స్ బాయ్స్ 2 డేస్లో చేయాలి అంటే 1 బాయ్ 60 డేస్లో చేయగలడు. ఈ రెండు ఈక్వేషన్స్ని M1 D1 is equal to M2 D2 chain rule apply చేస్తే ఎక్స్ వాల్యూ 8 వచ్చింది. అదే మనకు కావాల్సిన ఆన్సర్. ఓకే, నెక్స్ట్ ఏ మరియు బి కలిసి చేయడానికి పట్టు కాలం కన్నా ఏ ఒక్కడికి 2 రోజులు బి ఒక్కడికి 8 రోజులు ఎక్కువ సమయం పట్టెను. అయినా ఏబీలు కలిసి ఎన్ని రోజుల్లో చేయాలి? Root XY is the short cut, direct short cut. ఇద్దరు కలిసి చేయడం కంటే ఏకి ఎక్కువ టైం పడుతుంది, బీకి ఎక్కువ టైం. ఆ రెండు టైమ్స్ ఇచ్చాడు. ఏబీలు కలిసి చేయడానికి పట్టే టైంకి direct short cut root XY, root 2 into 8, root 16, 4 days, second option. Okay, ఒక వ్యక్తి 20 కిలోమీటర్స్ పర్ అవర్ వేగంతో ప్రయాణిస్తే 10 నిమిషాలు ఆలస్యంగా చేరును. అదే అతను వేగాన్ని 5 కిలోమీటర్స్ పర్ అవర్ పెంచిన 4 నిమిషాలు ఆలస్యంగా చేరును. అయినా ఆ దూరం ఎంత? చూడండి, ఇక్కడ 20 కిలోమీటర్స్ పర్ అవర్ స్పీడ్తో వెళ్తే 10 మినిట్స్, 10 నిమిషాలు లేట్ అంట, 10 నిమిషాలు లేట్. అదే వేగాన్ని 5 కిలోమీటర్ పర్ అవర్ పెంచి, అంటే 20కి 5 పెంచి 25 కిలోమీటర్ పర్ అవర్ స్పీడ్తో వెళ్తే 4 మినిట్స్ లేట్ అంట. ఇది క్వశ్చన్లో ఇచ్చిన డేటా. ఆ దూరం ఎంత? దీనికి డైరెక్ట్ షార్ట్కట్ ఫార్ములా చెప్పే ముందు ఇక్కడ టైం గ్యాప్ ఎంత చెప్పగలగాలి. What is the time gap? 10 నిమిషాలు ఆలస్యం, 4 నిమిషాలు ఆలస్యం మధ్య గ్యాప్. ఇప్పుడు నువ్వు 10 నిమిషాలు ఆలస్యంగా వచ్చావు, నేను 4 నిమిషాలు ఆలస్యంగా వచ్చాను, అంటే నాకంటే నువ్వు 6 నిమిషాలు ఆలస్యం. ఓకేనా? 10 minutes late, 4 minutes late మధ్య గ్యాప్ ఏమవుతుంది? 6 మినిట్స్ లేట్ అవుతుంది. ఆ టైం గ్యాప్ని అవర్స్లోకి మారిస్తే 6/60 అవర్స్ అవుతుంది. ఓకేనా? ఇప్పుడు మనకు కావాల్సిన దూరం, దూరానికి సూత్రం D is equal to వేగాల లబ్ధం.
వేగాల లబ్ధం బై వేగాల భేదం into time gap, into time gap. ఈ షార్ట్కట్ ఫార్ములా తెలిసిన వాళ్ళు ఒక స్టెప్లో ఆన్సర్ చెప్పగలుగుతారు. సో వేగాల లబ్ధం అంటే 20 ఇంటూ 25 బై వేగాల భేదం 20 25ల భేదం 5. టైం గ్యాప్ ఇన్ హవర్స్లోకి మార్చాలి. 6/60 అంటే 1/10 అవర్స్, 1/10. సాల్వ్ చేస్తే మీకు 5 5 are 25, 0 0 cancel, 2 into 5 10 kilometres వస్తుంది. మరి ఆప్షన్లో 10 కిలోమీటర్స్ ఇవ్వలేదు అంటే కంగారు పడద్దు, నన్ ఆఫ్ these అనే ఆప్షన్ ఉంటుంది, ఏది కాదు. మళ్ళీ ఒకసారి చూడండి, మోడల్ ఇంపార్టెంట్. టైం గ్యాప్ చెప్పగలిగినప్పుడు, రెండు వేగాలకి మధ్య టైం గ్యాప్ చెప్పగలిగినప్పుడు దూరం కనుక్కోవడానికి సూత్రం ఇది. వేగాల లబ్ధం బై వేగాల భేదం ఇంటూ టైం గ్యాప్. లబ్ధం 20 ఇంటూ 25 బై భేదం 5 into time gap 1/10 simplify చేస్తే 10 కిలోమీటర్స్. ఎందుకు ఇక్కడ అవర్స్లోకి మార్చాను అర్థమైందా మీకు? ఇక్కడ కిలోమీటర్ పర్ అవర్లో వేగం ఇచ్చి కాలం నిమిషాల్లో ఉన్నప్పుడు దాన్ని అవర్స్ గంటల్లోకి మార్చాలి, అందుకే బై 60 వేసాం. ఒక వ్యక్తి ఆఫీస్కి 6 కిలోమీటర్స్ పర్ అవర్ వేగంతో వెళ్ళి 4 కిలోమీటర్స్ పర్ అవర్ వేగంతో తిరిగి వస్తే మొత్తం 10 గంటలు పట్టాను. అయినా ఆఫీస్ ఎంత దూరంలో ఉంది? ఈ మోడల్కి short cut D is equal to వేగాల లబ్ధం. ఇందాక భేదం అన్నాను, ఆ మోడల్ వేరు, కంపారిజన్ టైం గ్యాప్. ఇది అలా కాదు, వెళ్ళాడు వచ్చాడు, వెళ్ళాడు వచ్చాడు. సో వేగాల లబ్ధం బై వేగాల మొత్తం, ఇక్కడ వేగాల మొత్తం ఈ మోడల్కి వెళ్ళాడు వచ్చాడు మొత్తం కాలం టీ అవర్స్ ఇచ్చినప్పుడు ఆ దూరం కనుక్కోవడానికి ఇచ్చిన రెండు వేగాల లబ్ధం 6 ఇంటూ 4 బై ఆ రెండింటి మొత్తం 6 + 4 10 ఇంటూ కాలం 10 హవర్స్లోనే ఉంది అలాగే వదిలేయండి. మినిట్స్లో ఉంటే బై 60 చేయాలి, హవర్స్లో ఉంది అలాగే వదిలేయండి. 0 0 cancel, 6 4 are 24 kilometre is the required answer. ఓకేనా? సో 24 కిలోమీటర్ ఫస్ట్ ఆప్షన్. సూచన 14 నుండి 16 క్రింది వృత్త చిత్రం వివిధ విభాగాల నుండి లభించిన ఫండ్ వివరాలు ఇవ్వబడినవి. కార్పొరేట్ హౌసెస్ను సూచించే సెక్టార్ కోణం ఎంత? కార్పొరేట్ హౌసెస్ 34% ఆఫ్ సంపూర్ణ కోణం 360 డిగ్రీస్, ఈ విలువ ఎంత అని అడుగుతున్నాడు. ఓకేనా? సో 34/100 into 360, 0 0 cancel, by 10 point ఒక అంకె ముందు వస్తుంది. 6 4 24, ఆఖరి అంకె 4 ముందు పాయింట్ ఉండాలి. సో ఆన్సర్ ఏంటి? Option number 3.
సింప్లిఫికేషన్ మొత్తం చేసి టైం వేస్ట్ చేయొద్దండి. ఆప్షన్స్ని చూడండి ఒకసారి. 120 డిగ్రీస్ అవుతుందా? అవ్వదు, పాయింట్లో ఉంది అది. 121 అవుతుందా? అవ్వదు, పాయింట్లో ఉంది అది. మరి పాయింట్ తర్వాత ఎంత వస్తుంది? ఆఖరి అంక 6 4 24, 4 ముందు పాయింట్ వస్తుంది. Third option is the required answer. NRI నుండి లభించిన సొమ్ము 4000 కోట్లు. NRI 11% 4000 కోట్లు, 4000 కోట్లు. అయినా కార్పొరేట్ హౌసెస్ మరియు FII నుండి లభించిన సొమ్ము ఎంత? కార్పొరేట్ మరియు FII 33 + 34 అంటే 67%. సుమారు విలువ ఎంత? సుమారు విలువ అది approximate value and exact value కాదు, సుమారుగా. సో ఇక్కడ నేను ఏం చేస్తానంటే ఇక్కడ 11% ఇంటూ 6 చేస్తే 66% వస్తుంది, అవునా? 66% వస్తుంది. మరి ఇక్కడ ఇంటూ 6 చేసినప్పుడు 24,000 క్రోర్స్ అయింది. చిన్న లాజిక్ అప్లై చేయండి. 11 ఆరులు 66%, 4 ఆరులు 24,000 కోట్లు. కానీ నాకు కావాల్సింది 67% అంటే దీని మీద ఎక్కువ ఉండాలి. 24,000 66%కి సమానం అంటే 24,000 66% కానీ 67% కాదు. మరి 67% అంటే దానికంటే ఎక్కువ దగ్గరలో ఉన్న విలువ ఏముంది? సెకండ్ ఆప్షన్లో ఉంది. 16 FII మరియు NRI నుండి లభించిన సొమ్ము ఎంత శాతం? FII 33%, NRI 11%, లభించిన సొమ్ము 44%. 44% is given in the third option. ఒక తీగను చతురస్రాకారంలో వంచిన దాని వైశాల్యం 484 సెంటీమీటర్ స్క్వేర్. అదే తీగను వృత్తాకారంలో వంచిన దాని వైశాల్యం ఎంత? ఒక తీగను చతురస్రాకారంలో ఉంచాడు, అదే తీగను వృత్తాకారంలో ఉంచాడు. ఇక్కడ ఏం జరుగుతుంది అంటే మనకి ఆ వైశాల్యంలో ఇది చిన్నది, ఇది పెద్దది ఉంటుంది. ఇది 11 పార్ట్స్ ఉంటుంది, ఇది 14 పార్ట్స్ ఉంటుంది. ఎప్పుడు అంటే ఆ చుట్టుకొలతలు సమానం ఉండాలి. చుట్టూ ఉన్న కొలత చూడండి, తీగ పొడవు ఇది, ఇదే తీగ పొడవు సమానం. సో ఇక్కడ చుట్టుకొలత దీని చుట్టుకొలతకి సమానం అయితే వైశాల్యాల నిష్పత్తి, ఇది డైరెక్ట్ బిట్ షార్ట్కట్గా వాడుకుంటున్నాను నేను. చతురస్రం తక్కువ ఉంటుంది 11 పార్ట్స్, వృత్త వైశాల్యం ఎక్కువ ఉంటుంది 14 పార్ట్స్. మరి నాకు ఇచ్చినటువంటి చతురస్ర వైశాల్యం 484 సెంటీమీటర్ స్క్వేర్ అయితే వృత్త వైశాల్యం ఎంత?
11 parts 484 అవ్వాలి అంటే 11 ఇంటూ 44 చేయాలి. మరి 14 పార్ట్స్ ఇంటూ 44 చేస్తే 14 into 44 is equal to, simplify చేసి చూడండి, 44 10s are 440, ఎందుకు యూనిట్స్ ప్లేస్ ప్రకారం 616 centimetre square. So 616 centimetre square is given in the third option. అయితే ఇంత సింప్లిఫికేషన్ కూడా చేయకుండా ఖచ్చితంగా దీని మీద ఇది ఎక్కువ ఉంటుందని నాకు తెలుసు, 484 కంటే ఎక్కువ ఉండాలి. 308 eliminated, 196 eliminated, 88 eliminated. Answer ఏంటి? 616. అలా బేసిక్స్ గ్రిప్ ఉన్న వాళ్ళు క్వశ్చన్ని లాజిక్తో ఆలోచించి చేస్తే ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో ఆన్సర్ అయిపోతుంది. ఓకే.